Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా స్టాక్ విషయం తెలుసుకునే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అనంతపురం విషయం స్టాక్ చూసుకుంటే ఇక్కడ ఎందుకంటే స్టాక్ అయితే తగ్గింది, ధరలు కూడా తగ్గాయి. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 32,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 32,000 బాక్సెస్ అనంతపురం స్టాక్. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 150 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇక యావరేజ్ మార్కెట్లో చూసుకుంటే 20-30 రూపాయల నుంచి ప్రారంభమై క్వాలిటీని బట్టి 100, 110 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఇక కొన్ని ఎక్కువ మచ్చకాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండగా నో సేల్ పడుతున్నాయని అవి అయితే మార్కెట్కి తీసుకురాకండి. క్వాలిటీలు ఉంటే 80, 90, 100, 110 వరకు అయితే పడుతున్నాయి. 150 రూపాయలు ఇప్పటి వరకు టూ సూపర్ టాప్. ఇక ఈరోజు దిగుమతి తగ్గింది, ధర కూడా తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.